Welcome to Triangle Media. నేను మీరాని. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవపై manchu vishnu స్పందించారు. ఆయన మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు. ఇలాగ మాట్లాడాల్సి వస్తుంది అని, ఇలాంటి సిచ్యుయేషన్ మాకు వస్తుందని ఊహించలేదు. 3 తరాలుగా నాన్నగారు ఏంటి అనేది మీకు తెలుసు. ప్రతి ఇంట్లోనూ ఇష్యూస్ ఉంటాయి, అవి రిజాల్వ్ అవుతాయని పెద్దలు కోరుకుంటారు. నేను ఎమోషనల్గా పెయిన్ఫుల్గా ఉన్నాను. మా నాన్న చేసిన తప్పు మమ్మల్ని విపరీతంగా ప్రేమించటం, మీడియా వారు, అలాగే మీకు కుటుంబాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఇష్యూస్ ఉంటాయి. కానీ కొందరు మా విషయంలో లిమిట్స్ క్రాస్ చేశారు. మా అమ్మ బాధలో ఉంది, నాన్నకు దెబ్బలు జరిగాయి. నేను లాస్ ఏంజల్స్లో కన్నప్ప వర్క్లో ఉండగా ఈ గొడవ గురించి తెలిసి అన్నీ వదిలి వచ్చేసాను. మీడియా పర్సన్స్కు గాయాలు తగలడం నిజంగా బాధాకరం. ఇంటెన్షనల్గా చేసింది కాదు. మీడియా వారికి నమస్కరిస్తూ వచ్చారు manchu vishnu. మొహం మీద ఏదో పెట్టారని అలా జరిగిపోయింది. అతని ఫ్యామిలీలో టచ్లో ఉన్నాము. పోలీసులు మాకంటే ముందు మీడియాకి నోటీసులు లీక్ అవుతున్నాయి. నోటీసులు ఈ రోజు 9:30 గంటలకు జారీ చేశారు. దీనిపై నేను పోలీసులతో మాట్లాడతాను. మాకు ఏం ప్రొటెక్షన్ ఇచ్చారు? నాకు కావాల్సిన అవసరం లేదు, కానీ వారిపై గౌరవం ఉంచి కలుస్తాను. ప్రేమతో గెలవాల్సిన విషయాలపై రచ్చ పెట్టుకుంటే ఏదీ జరగదు. మనోజ్ ఆరోపణలపై నేను చెప్పేది కూడా ఏమీ లేదు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్ది అంటే నేను నా కుటుంబ విషయాలు మాట్లాడను. నేను ఇక్కడ ఉంటే ఫిర్యాదుల వరకు వెళ్ళేది కాదు. తమ్ముడు పెళ్లి శుభకార్యం, బిడ్డను కన్నారు, దాని గురించి ఎవరూ ఫీల్ అవ్వరు. నాన్నగారి ఆస్తి ఆయన ఇష్టం. ఎంతో కష్టపడి స్వయం కృషితో గొప్ప స్థాయికి ఎదిగారు. మాకిచ్చే లభించే గౌరవం ఆయన వల్లే. mohan babu పిల్లలుగానే కుటుంబం పరంగా నాన్నగారు ఏది అనుకుంటే అదే ఉండాలి. తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయాలి. మీడియాలో కొంతమంది హద్దు మీరుతున్నారు, అందరూ కాదు. పబ్లిక్ ఫిగర్స్ పై రిపోర్ట్ చేయడం మీడియా బాధ్యత. కానీ సొసైటీలో కొందరు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారని కమెంట్స్ చేస్తున్నారు. వినయ్ గారు నాకు అన్నలాంటి వారు. ఆయన ఎవరిపైనా చేయి చేసుకోలా. వినయ్కు నాకు 15 ఏళ్ల పరిచయం ఉంది. ఇండియాలోనే గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన. నిన్న రాత్రి జరిగిన సంఘటనపై లోపల తండ్రి స్థాయి వ్యక్తి ఉంటే తలుపులు బద్దలు కొడతారా? తెలుగు రాష్ట్రాల్లో mohan babu యూనివర్సిటీ పేరు అనేది ఎంత మంచిగా ఉందో తెలిసిందే. ఇండియాకు ఫారిన్ యూనివర్సిటీలను తీసుకువచ్చే ఘనత మాదే అవుతుంది. mohan babu గారిని నమ్మి అక్కడ తమ పిల్లలను జాయిన్ చేస్తున్నారు. అది మాకు దేవాలయం లాంటిది. మా అక్కకు నాకు భేదాభిప్రాయాలు ఉన్నా కొట్టినా తిట్టినా నేను పడతాను, తను నా అక్క కాబట్టి. ఇది మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది. మా కుటుంబంలో బయట వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉంటే వారికి ఈవినింగ్ దాకా సమయం ఇస్తున్నాము. లేదంటే అందరి పేర్లు నేనే బయట పెడతాను. మా నాన్న చెప్పిందే నాకు వేదవాక్కు, ఆయన చెప్పింది నేను చేస్తాను. కానీ నా తమ్ముడిపై నేను ఎప్పుడు దాడులు చేయను. నా సినిమా అలాగే మా అసోసియేషన్ గురించి తప్ప నేను ఏ విషయంలోనూ మాట్లాడను. కానీ నాకు కనుక అవకాశం ఉంటే ఫిర్యాదులు, వాయిస్ మెసేజ్లు కూడా బయటకు వచ్చేది కాదు. సమయమే అన్ని ప్రాబ్లమ్స్కు సమాధానం ఇస్తుంది. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చే క్రమంలో నరకం చూశాను. మీ తల్లి మీకు ఫోన్ చేసి ఏడుస్తుంటే దాన్ని మించిన బాధ ఇంకేమీ ఉండదు అని manchu vishnu మీడియాతో మాట్లాడారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.